Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని? ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలం అనపర్తిలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, అనపర్తి టౌన్ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
నమస్కారం. ఇవాళ భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం అనపర్తిలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ భారతదేశానికి దిక్సూచిగా ఉండేలాగా ఒక రాజ్యాంగాన్ని రచించడం, ఆ రోజు రాజ్యాంగ కమిటీకి అధ్యక్షులుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా దూరదృష్టితో రాజ్యాంగాన్ని నిర్వచించడం జరిగింది. అనేక సార్లు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో అనేక సార్లు రాజ్యాంగం కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ జరిగినా ఆ స్ఫూర్తి కోల్పోకుండా అంబేద్కర్ గారు ఏదైతే ఈ దేశానికి స్ఫూర్తిని అందించారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా మాత్రమే ఇవాళ ఇన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ జరిగినా జరుగుతూ ఉంది. భావి భారతదేశానికి, ముఖ్యంగా యువతకి, బడుగు బలహీన వర్గాలకి ఏ విధమైన మేలు చేకూరాలి రాజ్యాంగం ద్వారా, రాజ్యాంగం ద్వారా ఏ విధమైన వారి హక్కులను పరిరక్షించాలి, ఏ విధంగా ఈ దేశాన్ని ఏకోన్ముఖంగా ఉంచాలి అనే ఆలోచనతో ముఖ్యంగా వారి దూరదృష్టికి మనం జోహార్లు అర్పించాల్సిన పరిస్థితి ఉంది. అంత ఆలోచనతో ఇవాళ అందించిన భారత రాజ్యాంగం నేటికి మనకి ఒక పూజనీయంగా ఉన్న పరిస్థితి ఉందంటే ఒక అంబేద్కర్ గారి వల్లే సాధ్యమైంది. అటువంటి మహనీయునికి మనం ఘనమైన నివాళి అర్పించాలి. అదేవిధంగా వారిని నిరంతరం స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ భారతదేశాన్ని, భారతదేశ ప్రతిష్టని, భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయమని ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
జోహార్ డాక్టర్.